కాంగ్రెస్లో ఉండి మీరు రేవంత్ రెడ్డిని కానీ ప్రతి ఒక్కరిని కానీ ఎంత మంచిగా విమర్శించాలంటే అంత మంచిగా విమర్శించాను. నేను కాంగ్రెస్ వాదిని, వినరా? ఇంకొక విషయం ఏంటంటే వాడు ఎవడన్నా కానీ హైడ్రా గీడ్రా వాడు అమీబా ఉన్నాడు కదా వాడు, విషయం చెప్తున్నా,
కూడా ఆయనదే పెట్టుకుంటా.
మొన్న మన హైడ్రా ఆయన పేరు రంగనాథ్ ఫైట్ చేసిండు డైరెక్ట్.
ఆ
ఆయన ఇల్లు కూడా నీకు హైడ్రాలు ఉన్నదని చెప్పి మాట్లాడి
ఫోటో వాడిని అమీబా చేసి పడితే వాడిని మీరు
ప్రూఫ్ చూపించినా కదా అన్న, అది కులగొట్టుకోవాలి కదా మన నిజాయితీ.
రంగనాథును కరెక్ట్.
కానీ అన్న, నేను గమనించింది ఏంటంటే అన్నయ్య, నేను గమనించింది ఏంటంటే ఏ గవర్నమెంట్ అన్నా కావచ్చు అన్న, కానీ గవర్నమెంట్ లోపాలను ఎత్తి చూపే వ్యక్తులను టార్గెట్ చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం.
ఆయన హౌస్ కూడా నువ్వు హైడ్రాలో ఉన్నది, నువ్వు తీసుకో.
100% 100%
ఎందుకంటే అది టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, బీజేపీ కావచ్చు, కానీ మీరు ఏదైతే కొట్లాడుతున్నారో అప్రస్వామికంగా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో పనులను వాటిని వేలెత్తి చూపిస్తున్నారు మీరు.
అంతే అంతేగా.
వాటిని చూపించే మిమ్ములను వాళ్ళు టార్గెట్ చేయకూడదు, ఇంకా ఎంకరేజ్ చేయాలి. కానీ మన ప్రజలలో కూడా వాళ్ళు ఈ విధంగానే ఉన్నారు, ఏది ప్రోత్సహించే వాళ్ళు లేరు.
అదే
ప్రజలలో చైతన్యం ఇంకా రావాలి, ఇంకా వెనుకబడే ఉన్నారు. దీన్ని మనం గమనించుకొని ముందుకెళ్ళాలనేది నా మనవి. ఓకే అన్న, thank you.
మీ వరకైతే సపోర్ట్ చేస్తాను
నిజంగా
నేనైతే వేస్తా అన్న తప్పకుండా.
అన్న.
అన్నయ్య రాజేంద్ర అన్న పేరు పెట్టి పిలిస్తే అటు వెళ్ళిపోవాడు.
డెఫినెట్గా మీకు చేయాలి.
వీడియోలో చూస్తే ఇప్పుడు.